Hi guys, welcome back to our channel. ఈరోజు వీడియో ఏంటంటే జ్యువెలరీ కలెక్షన్ అనమాట. నా దగ్గర అయితే జ్యువెలరీ కలెక్షన్ ఉంది, మీకు కూడా చూపిద్దామనే ఉద్దేశంతో అయితే వీడియో తీస్తున్నాను. అలాగే మన ఛానల్ అయితే 200 ఫ్యామిలీ అయిందండి. Thank you your support. ఇంత త్వరగా అవుతుందని నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు. కాకపోతే 200 ఫ్యామిలీ అయింది. చాలా హ్యాపీ, చాలా హ్యాపీగా ఉందండి. అలాగే నా దగ్గర అయితే జ్యువెలరీ కలెక్షన్ ఉందండి, మీకు కూడా చూపిస్తాను చూడండి. అలాగే ఎలా ఉందో కమెంట్ చేయండి. గోల్డ్ అయితే కాదండి, 1 గ్రామ్ గోల్డ్ అనమాట. గోల్డ్ అయితే ఇంటి దగ్గర ఉంది. నెక్స్ట్ టైం ఇంటికి వెళ్ళినప్పుడు అయితే కంపల్సరీ వీడియో తీసి పెడతాను. సో ఫస్ట్ అయితే ఈ నక్లీస్ అనమాట. ఇది సెట్ వచ్చింది. ఇది కాస్ట్ అయితే నాకు అంత ఐడియా లేదండి. ఒక 1500, 1600 అట్లుంటుంది. ఇక్కడైతే ఎవరు గోల్డ్ వేసుకోరండి, అందుకోసమే నేను కూడా తీసుకొచ్చుకోలేదు. అది కాక సేఫ్టీ కూడా కాదు ఇక్కడ, అందుకోసం అని చెప్పి దానికి సెట్ అనమాట. ఈ లాంగ్ చైన్ ఎలా ఉందో కమెంట్ చేయండి. 1500 అంటే ఎక్కువనో తక్కువనో ఒకసారి కమెంట్ చేయండి, ఓకేనా? ఇవి రెండు అనమాట. దీనికైతే పాపిడి బిళ్ళ ఒకటి సెట్ వచ్చింది. దానికి పాపిడి బిళ్ళ వచ్చింది. నెక్స్ట్ ఇయర్ రింగ్స్ కూడా వచ్చినాయి. వైట్ స్టోన్స్తో గ్రీన్ కలర్, పింక్ కలర్. అసలు గోల్డ్ కూడా ఎక్కడ ఎక్కడ పోవాలనో వీటి దగ్గర అయితే అంత బాగుంటుంది ఈ 1 గ్రామ్ గోల్డ్. ఏమన్నా ఫంక్షన్స్కి కానీ పట్టు చీర కట్టుకొని వేసుకుంటే అసలు గోల్డ్ అని అడుగుతారు ఎవరైనా కూడా, అంత బాగుంటాయి. నెక్స్ట్ ఇది ఇంకొకటి అనమాట, లాంగ్ చైను. మొత్తం సేమ్ నేను వేసుకున్నప్పుడు అయితే చాలామంది అడిగినారు గోల్డ్ గోల్డ్ అని, కానీ ఇది గోల్డ్ కాదండి, 1 గ్రామ్ గోల్డ్. చాలా బాగుంటుంది వేసుకుంటే కనుక. మీకు ఈడ వీడియోలో సరిగ్గా కనపరాకపోవచ్చు కానీ రియల్గా చూస్తే ఇంకా చాలా బాగున్నాయి ఇవి. నెక్స్ట్ ఈ పెద్ద లాంగ్ చైన్కి అయితే నక్లీస్ కూడా వచ్చింది. నక్లీస్ అయితే ఇంటి దగ్గర మర్చిపోయినాను నేను. నెక్స్ట్ ఇయర్ రింగ్స్ అనమాట ఇవి. చూడండి, సేమ్ గోల్డ్ ఎట్లున్నాయి అలానే ఉన్నాయన్నమాట. ఇప్పుడు గోల్డ్ కూడా మనం కొనలేంలేండి, 70,000 పైనే ఉందంటున్నారు మన ఆంధ్రాలో అయితే. ఇక్కడైతే నాకైతే ఏమో తెలియదు. నెక్స్ట్ పాపిడి బిళ్ళ ఒకటి వచ్చింది. ఇవన్నీ వచ్చి నాకు ఈ పెద్ద చైన్ ఉంది కదా ఇప్పుడు, ఇదైతే దాదాపుగా 2500 అట్లా పడింది అనుకుంటా నేను. చాలా రోజులు అయితే తీసుకొని నాకు అయితే ఐడియా లేవు ఇవి. నెక్స్ట్ ఇవన్నమాట 1 గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ కలెక్షన్. అలాగే ఈ దండలు అయితే మా అమ్మ తిరుమలకి పోయినప్పుడు అయితే తీసుకొచ్చింది. అప్పుడప్పుడు నేను శారీల మీదకి వేసుకుంటూ ఉంటాను ఏమన్నా ఫెస్టివల్స్ వచ్చినప్పుడు. 100 రూపీస్, 150, 120 రూపీస్ అనమాట. చాలా బాగున్నాయి చూసేకి.
ఇవి 3 తీసుకొచ్చిన 3 కలర్స్, పింక్, బ్లాక్, గ్రీను. అలాగే ఈ బ్యాంగిల్స్ అయితే నేను ఉత్తరాఖండ్లో తీసుకున్నాను అండి. సేమ్ గోల్డ్ ఎలా ఉన్నాయో అలా ఉన్నాయి. అసలు చాలా చాలాసార్లు స్నానం చేసేటప్పుడు కూడా వేసుకొని స్నానం చేసినా కూడా అవి కలర్ పోలేదు, అంత బాగున్నాయి. 120 రూపీసే అవి. ఇవైతే నేను ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్న 110, 120 రూపీస్ అనమాట. గోల్డ్ అంత సేఫ్టీ కాదు కాబట్టి ఇవే తీసుకొచ్చుకున్నాను అనమాట. ఇదైతే డ్రెస్సుల మీద కానీ ఒకటి తీసుకున్నాను. ఇది 160 రూపీస్ ఇక్కడే తీసుకున్నాను. అది కూడా అదే అనమాట. నేనైతే ఇక్కడైతే గోల్డ్ యూజ్ చేయను. అది కాక ఇక్కడ ఎవరు హిందీ వాళ్ళైతే ఒక్కరు కూడా గోల్డ్ వేసుకోరు, ఎవరో రేరు, ఒక్కరు ఇద్దరు తప్ప మొత్తం అందరూ ఇట్లా రోల్ గోల్డ్ వేసుకుంటా అంటారు అనమాట. అసలు గోల్డ్ అంటే కూడా కొంతమందికి తెలియదు. సో ఇంకోటి ఏంటంటే మీకు టిప్ చెప్తాను. ఇలాంటి బాక్స్ ఒకటి తీసుకొని దాంట్లో స్పాంజ్ పెట్టుకొని ఈ 1 గ్రామ్ గోల్డ్ చైన్స్ కానీ, ఇయర్ రింగ్స్ కానీ, నెక్స్ట్ పాపడి బిళ్ళలు కానీ ఇవన్నీ దాంట్లో పెట్టుకుంటేనే అస్సలు కలర్ పోవు. నేను ఇది తీసుకొని కంపల్సరీ 2.5 ఇయర్ అయిపోయింది. ఇంతవరకు కొద్దిగా కూడా కలర్ అనేది షేడ్ కాలేదు, అంత బాగుంటాయి. ఇదైతే మీరు కూడా పాటించండి. చూడండి ఎట్లున్నాయి, ఇప్పుడైతే జూమ్ చేసి చూపిస్తున్నాను. అలాగే చాలామంది అయితే చూస్తున్నారు కానీ ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. ప్లీజ్ ఈ వీడియో కానీ నచ్చినట్లయితే please like, share and subscribe to my YouTube channel. Thank you.